అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖద్ అఫ్లహల్ ముఅమినూన్. సదఖల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, నేను ఈరోజు మీ ముందు విశ్వాసానికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, ఈ విశ్వాసము మనిషి యొక్క జీవితంలో ఆచరించే కార్యక్రమాలలో ఏ విధంగా ఉంటుంది అంటే, ఏ విధంగానైతే ఒక గృహానికి పునాది వేయడం జరుగుతుందో, పిల్లర్స్ వేయడం జరుగుతుందో, మరి ఆ గునాద్రి అనేది బలంగా ఉన్నట్లయితే, బాగున్నట్లయితే ఆ పునాదిపై నిర్మించే గృహము కూడా దృఢంగా ఉండేదానికి అవకాశం ఉంది. మరి ఈ విశ్వాసం అనేది ఏదైతే ఉందో బయటికి కానరాని రానప్పటికీ అతను చేసే కర్మల ద్వారా ఇతని యొక్క విశ్వాసం ఏ విధంగా ఉంది, విశ్వాసం దృఢంగా ఉందా, బలహీనంగా ఉందా, లేదా ఇతను అవిశ్వాస, అతని కర్మల ద్వారా మనకు వ్యక్తమవుతూ ఉంటుంది, బహిర్గతం అవుతూ ఉంటుంది. అందుకోసమే మన పవిత్ర భారతదేశంలో చూసినట్లయితే ఎంతోమంది మూఢ విశ్వాసాల కారణంగా, వాటిపైన దృఢమైన విశ్వాసం కారణంగా కొన్ని సందర్భాలలో తమకు నష్టమైన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు, అసహ్యమైన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఏదో మేలు జరుగుతుందని చిన్న పిల్లల్ని బలి ఇవ్వడము, జ్యోతిష్యుని వద్దకు వెళ్ళడము, అతను మంత్రతంత్రాలు చేసిన కారణంగా మనకు మేలు కలుగుతుందని, శుభం కలుగుతుందని, ఈ విధంగా రకరకాల విశ్వాసాలు కలిగిన ప్రజలు ఈ భూమిపై జీవించడం జరుగుతుంది. మరి ఇస్లాం ధర్మం ఏదైతే ఉందో, మరి విశ్వాసం గురించి ఎటువంటి విశ్వాసం ఉండాలని ఆజ్ఞాపిస్తుంది, ఎవరిని విశ్వాసి అంటారు, అతని నమ్మకం ఏ విధంగా ఉండాలి, దీని గురించి కొన్ని ప్రాథమిక విషయాలు బేసిక్గా ఒక ఆరు విషయాలు తెలియజేయడం జరిగింది. మొట్టమొదటి విషయము, ఆ అగోచర సర్వశక్తి సంపన్నుడైన దైవం ఎవడైతే ఉన్నాడో, మనకు అగోచరుడైనప్పటికీ ఈ సృష్టిని సృష్టించి నడిపేవాడు, మమ్మల్ని పుట్టించినవాడు, మన జీవిత అవసరాలు తీర్చేవాడు, ఈ సృష్టిలో సమస్త ఏర్పాట్లు చేసినవాడు ఆయనే, ఆయనే మన అవసరాలు తీర్చేవాడు అనే దృఢమైన విశ్వాసము మొదటి విశ్వాసము ఉండాలి. ఆయన మనకు మేలు చేయాలి అనుకుంటే ప్రపంచమంతా కలిసిన మనకు సహాయం చేయలేదు, మేలు చేయలేదు అనే దృఢమైన విశ్వాసము కలిగి ఉండాలి. అదేవిధంగా మనకు ఆయన నష్టం చేయాలి అని అనుకుంటే ప్రపంచం అంతా కలిసినా కానీ మనకు మేలు చేయలేదు అనే దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. రెండవది, కారుణ్య ప్రభు అయిన దైవము ఈ సృష్టిలోని జీవరాశుల వద్దకు, మరీ ముఖ్యంగా మానవుల వద్దకు, ఒక్కొక్క వ్యక్తి వద్దకు వెళ్ళి నేను దేవుణ్ణి, నువ్వు విశ్వసించు, నా వరాలను వరాలను నువ్వు వినియోగించుకుంటున్నావు కాబట్టి నన్ను ఆరాధించు అని అటువంటి అగత్యపరుడు కాదు ఆయన. అందుకోసము మానవులలోని ఉత్తమమైన ప్రజలలో నుంచి ఎన్నుకున్న వారిని ప్రవక్తలుగా చేసి వారి ద్వారా జీవిత విధానముని తెలియజేయడం జరుగుతుంది. వారు వెళ్ళిన తర్వాత వారు పైన ధర్మం పైన ఉండేదానికోసము ధర్మ గ్రంథాలను ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ప్రతి కాలంలో ఆ సమాజంలోని వ్యక్తులు ఆ ప్రవక్తలను, ఆ గ్రంథాలను విశ్వసించడం వారిపైన విధి. ఈ విధంగా అగోచర సర్వశక్తి సంపన్నుడైన దైవాన్ని విశ్వసించాలి. రెండవది, ఆయన ఎన్నుకొని పంపిన ప్రవక్తలను, గ్రంథాలను, ఆ దైవ గ్రంథాలను బోధనలు తీసుకొని వచ్చిన దైవదూతలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా విశ్వసించాలి. ఒకటి దైవము, రెండు దైవ దౌత్యము. ఈ దైవ దౌ దైవ దౌత్యములో దైవ దూతలు ఉన్నారు, దైవ ప్రవక్తలు ఉన్నారు, దైవ గ్రంథము కూడా ఉంది. అదేవిధంగా పరలోకం పట్ల దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. మనము ఇక్కడ ఏదైతే ఆచరణ చేస్తూ ఉన్నామో అది అంతా రికార్డు చేసి భద్రపరచడం జరుగుతుంది. ఇక్కడ మేము చేసిన కర్మలకు ప్రతిఫల దినాన, తీర్పు దినాన మనము జవాబు చెప్పుకోవలసి ఉంటుంది అనే దృఢమైన విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం రానప్పుడు ఇది చీకటి రాజ్యము, నేను ఏమి చేసినా చెల్లుతుంది, నేనే బలవంతుణ్ణి అనే గర్వం ఎప్పుడైతే మనిషిలో వస్తూ ఉందో అతను తనను తాను చెడుల నుంచి, పాపాల నుంచి కాపాడుకునేదానికి అవకాశం లేదు. కాబట్టి ఈ పరలోక విశ్వాసం అనేది తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా మంచి చెడు అదృష్టం ఏదైతే ఉందో దీనిపైన కూడా దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. మరి ఈ దృఢమైన విశ్వాసం లేకపోయినట్లయితే కొంతమంది కృషి చేసిన కారణంగా ప్రతిఫలం దొరకనప్పుడు, వాళ్ళు విజయం సాధించినప్పుడు, పాస్ కానప్పుడు తమను తాము ఆత్మహత్యలు చేసుకునేదానికి కూడా అవకాశం. అదేవిధంగా కొంతమంది కురూపిగా, నల్లగా, అందవిహీనులుగా పుట్టిన కారణంగా మమ్మల్ని ఎందుకు ఈ విధంగా సృష్టించడం జరిగింది, పుట్టించడం జరిగింది, మా జీవితాలు వ్యర్థము అని తమ జీవితాలను అంతం చేసుకునేవారు కూడా ఉన్నారు. మనకు ఎందుకు ఇహలోక సంబంధమైన ఐశ్వర్యాలు సమృద్ధిగా ఎందుకు ప్రసాదించబడలేదు, వేరే వారికి ఎందుకు ప్రసాదించబడ్డాయి? ఈ విధంగా మనిషి తీవ్ర నిరాశకు లోనైనట్లయితే తనను తాను ఆత్మహత్య చేసుకునేదానికి కూడా అవకాశం. కొన్ని సందర్భాలలో కొంతమంది సరి అయిన ప్రయత్నం చేయకపోయినప్పటికీ వారికి ఎన్నో అనుగ్రహాలు అనుగ్రహించబడతాయి. పుట్టుకతోనే కొంతమంది కోటీశ్వరులుగా జన్మించడం జరుగుతుంది. పుట్టుకతోనే కొంతమంది నిరుపేదలుగా, కడుపేదలుగా జన్మించడం జరుగుతుంది. ఇదంతా ఈ సృష్టిలో అది దైవాభీష్టం కాబట్టి వారు అందంగా ఉన్నా, కురూపిగా ఉన్నా, ఏ విధంగా ఉన్నా కానీ దైవం మమ్మల్ని సృష్టించినాడు కాబట్టి దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారు ఆడవ ఆడవారైనా మగవారైనా, అందమైన వారైనా అందం లేని వారైనా కానీ అది దైవాభీష్టము కాబట్టి దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన మే ఆజ్ఞ మేరకు జీవితం గడపారు. కానీ చాలామంది కొన్ని సందర్భాలలో మేము ఈ విధంగా చేసిన కారణంగా ఫెయిల్ అయినాము, లేదా కొంతమంది మేము ఈ విధంగా చేసిన దాని కారణంగా మేము పాస్ అయినాము, మేము ఈ కర్మలు చేసిన కారణంగా మాకు ఎక్కువ ధనం సమకూరింది, ఈ విధంగా భావిస్తూ ఉంటారు. మరి కష్టపడే వారికే ధనము ఐశ్వర్యము రావాలి అంటే కొండలలో, పొలాలలో ఎండకు, గాలికి, వేడికి కాయకష్టం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ధనికులు కావాలి. కానీ కొంతమంది కొన్ని చిన్న ప్రయత్నాల కారణంగానే ఎక్కువ ధనం వారి వద్ద సమకూర్చబడుతుంది. అందుకోసము మనము తీవ్ర నిరాశలకు లోనై అధర్మ కర్మ కార్యక్రమాలకు పాల్పడి పాపపు కార్యాలు చేసినట్లయితే నష్టపోయేది మనమే. కాబట్టి పుట్టుకతో ఎవడు కూడా ఉత్తముడు కాదు, అధముడు కాదు. ఎవరికి ఈ స్వేచ్ఛ లేదు. ఎప్పుడు పుట్టాలా, ఎక్కడ పుట్టాలా, ఏ మతంలో పుట్టాలా, ఏ కుటుంబంలో పుట్టాలా, ఏ దేశంలో పుట్టాలా, ఏ భాష మాట్లాడేవానిగా పుట్టాలా, మనకు స్వేచ్ఛ లేదు. కాబట్టి ఏ జాతిలో అయితే, ఏ ప్రాంతంలో అయితే, ఏ కుటుంబంలో అయితే, ఏ భాష మాట్లాడే వారి కుటుంబంలో అయితే మనము పుట్టామో అక్కడ సక్రమమైన దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండి సక్రమమైన జీవితాన్ని గడిపే ప్రయత్నం చేయాలి. ఈ భావన ఎప్పుడు వస్తుంది మనకు? సర్వ సృష్టికర్త అయిన దైవం పైన దృఢమైన విశ్వాసం కలిగినప్పుడు మాత్రమే, దైవం చూస్తున్నాడు అనే భావన కలిగినప్పుడు మాత్రమే, మన సన్మార్గం కోసము ప్రవక్తలను పంపడం జరిగింది, దైవ గ్రంథాలను పంపడం జరిగింది, దైవ దూతలు మన కర్మలకు రికార్డ్ చేస్తున్నారు అనే దృఢమైన విశ్వాసం కలిగినప్పుడు మాత్రమే అతను ఇహలోకంలో గౌరవప్రదమైన జీవితం గడిపేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా పరలోకంలో సాఫల్యం పొందేదానికి కూడా అవకాశం ఉంది. ఈ ఈమాన్కు సంబంధించి, విశ్వాసానికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. అన్ని విషయాలు ఒకే వీడియోలో ఒకే సందర్భంలో చెప్పుకునేదానికి అవకాశం లేదు. కాబట్టి ఇన్షా అల్లా దైవ చిత్తం అయితే ముందు ముందు కూడా ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.